నాప్కిన్ పేపర్లు ఉన్నాయమ్మా.
యేసు యేసు.
అను
సార్ యేసు.
సరే చూడండి సార్.
పాపిరెడ్డి కాలనీ ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు భాస్కర్ గారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, మరి ఇక్కడికి వచ్చేసినటువంటి Mother Teresa chairman, trust chairman Kondalareddy గారు, అదే రకంగా వేదికను అలంకరించినటువంటి రమేష్ గారు, కుమార్ గారు, ఇక్కడికి వచ్చేసినటువంటి సోదరులందరికీ నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ చిన్నారులందరికీ కూడా చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నెహ్రూ గారు స్వాతంత్ర చేసినటువంటి మహోన్నత వ్యక్తుల్లో జవహర్లాల్ నెహ్రూ గారు ఒకరు. వారు మన మొట్టమొదటి ప్రధానిగా కూడా ఆయన ఎన్నిక కావడం జరిగింది. ఆయన ప్రధానిగా వచ్చిన తర్వాత నీ బర్త్డేను పురస్కరించుకొని మేము ఏర్పాట్లు చేస్తాము అని అంటే నా బర్త్డేను చిల్డ్రన్స్ డేగా మరి చేసుకోవాలి, వేడుకలు చేసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు ప్రతి సంవత్సరం కూడా 14th November ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని చిల్డ్రన్స్ డే, పిల్లల దినోత్సవంగా మనం ఈరోజు పరిగణనలోకి తీసుకొని ప్రతి సంవత్సరం ప్రతి ఏరియాలో ప్రతి స్కూల్లో చేసుకోవడం జరిగింది. మరి దానికి అనుగుణంగా మరి ఈరోజు మదర్ సేవా సమితి స్థాపించి 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి సోదరుడు కొండలరెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో నీ ట్రస్ట్ ద్వారా ఈ ప్రాంత పిల్లలకు, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మంచి కార్యక్రమాలు చేసి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చి మరి మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు పేరెంట్స్ టీచర్ మీటింగ్ సరే, ఈరోజు పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా ఉంది, దాంట్లో కూడా భాగస్వాములం అవుదామని చెప్పి రావడం జరిగింది. ఎనీహౌ ఏదైతే ఏముంది, పిల్లలందరూ కూడా ఉన్నతమైనటువంటి చదువులు చదివి ఉన్నతమైన విద్యను అభ్యసించి రాబోయే రోజుల్లో భావితరాలకు బాసటగా ఉండాలని కాంక్షిస్తూ మరి మీరందరూ కూడా ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా మరొక మారు చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఇప్పుడు ఇందులో కూడా లాంగ్ టర్మ్ అంటే ఎక్కువ కాలం పండే పంటలని, తక్కువ కాలం పండే పంటలు చూద్దాం, ఓకేనా? అవి ఎన్ని డేస్ పండుతాయి, ఎలా పండుతాయి, అవి ఏంటి అని తెలుసుకుందాం, ఓకేనా? Some crops like jowar, red gram take a minimum of 180 days or more than harvesting. Such crops are called long term crops. Some crops అంటే జొన్న, కందులు అనే పంటలు పండడానికి 180 డేస్ అంటే 180 రోజులు పట్టొచ్చు, లేదా దానికైనా ఎక్కువ రోజులు పట్టొచ్చు.
ఈరోజు పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమం ప్రతి శనివారం, మూడవ శనివారం రోజు ఉండే కార్యక్రమాన్ని ఈరోజు చిల్డ్రన్స్ డే ప్రోగ్రాం అనుగుణంగా మరి ఈరోజు మార్చడం జరిగింది. దానికి మీ పిల్లలందరూ కూడా టీచర్లుగా ఈరోజు చదువులు చెప్తా ఉన్నారు. టీచర్లుగా, ప్రిన్సిపల్గా, డిఈఓగా, మరి విద్యాశాఖ మంత్రిగా కూడా వచ్చింది. అట్లా మన పిల్లలు మన పిల్లలకు పాఠాలు నేర్పే కార్యక్రమం ఏదైతుందో స్వయం ఉపాధి దినోత్సవం, ఉపాధ్యాయ దినోత్సవం, సెల్ఫ్ గవర్నమెంట్ డే, స్వయం పరిపాలనా దినోత్సవం లో భాగంగా మరి మన పిల్లలందరూ కూడా టీచర్లుగా మరి డ్రెస్సింగ్ చేసుకొని వాళ్ళు వచ్చి ఇక్కడ పిల్లలకు పాఠాలు చెప్తున్నారు. చాలా సంతోషం. మరి సుమారు సార్ చెప్పినట్టుగా 1190 మంది విద్యార్థులు ఉంటే పేరెంట్స్ టీచర్కు 30-40 మంది వచ్చారు. అది చాలా బాధాకరం. పిల్లలకు మంచి మంచి విద్యను అందించాలి, మంచి ఉన్నతమైనటువంటి స్థితికి పిల్లలు ఎదగాలనే కాంక్షతోని ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. మరి మన పిల్లల గురించి నేను వచ్చిన తర్వాత సుమారు 2.5 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ బిల్డింగ్లో అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి టీచర్స్ స్టాఫ్ తక్కువ ఉంటే కూడా పై అధికారులతో మాట్లాడి అందరినీ కన్విన్స్ చేసి టీచర్ స్టాఫ్ను కూడా పెంచడం జరిగింది. ఇదే స్కూల్లో కాకుండా ఇతరత్ర స్కూళ్ళల్లో కూడా పెంచడం జరిగింది. అన్నీ కూడా దేని కొరకు చేస్తున్నాం? మన పిల్లల గురించి చేస్తున్నాం. మన పిల్లల బాగోగులు మీరెంత చూస్తున్నారో మరి ప్రభుత్వం పరంగా మరి ఉపాధ్యాయులు కూడా అంత గురుతరమైనటువంటి బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరిని టీచర్, ప్రతి ఒక్క క్లాస్లో టీచర్ యొక్క ప్రవర్తనను వాటన్నింటిని కూడా టీచర్ గమనిస్తూ ప్రతిదీ కూడా మీకు చేరవేస్తూ ఉన్నది. ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా 4-5 రోజులు రాకపోతే మీకు మెసేజ్ వస్తుంది. మెసేజ్ వస్తుందా? వచ్చిందా? వచ్చిన వాళ్ళు చేతులు లేపండి. మరి ఏం చర్య తీసుకున్నారు మీరు? వచ్చిన తర్వాత వచ్చి సార్లు కలిసిందా? కలవాలి. మీకు ఏదైనా ఉంటే, సమస్య ఉంటే పరిష్కార మార్గం సార్ చెప్తాడు, ప్రధాన ఉపాధ్యాయులు చెప్తారు. కాబట్టి ఖచ్చితంగా ఆ కార్యక్రమం చూడండి. పిల్లలు మంచి చదువుకోవాలి, మంచిగా ఉండాలి, మన ప్రాంతంలో మంచి ఎదగాలి అనే కాంక్ష ఉన్నటువంటి దాంట్లో ఈ స్కూల్ ప్రప్రథమంగా ఉంది. నేను కూడా ఈ స్కూల్లోనే చదువుకున్నా. 81, 82లో నేను కూడా ఈ స్కూల్లో చదువుకున్నా. ఈ స్కూల్ అంటే అభిమానం కూడా అదే, నా పిల్లలు, నా ప్రాంత పిల్లలు అనే ఆ అభిమానం ఉంది. దానికి తోడు ఈ స్కూల్ నా స్కూలు, నేను చదువుకున్న స్కూలు, ఇది బాగుండాలి, ఈ స్కూల్ బాగుండాలి, స్కూల్లో చదువుకున్న పిల్లలు బాగుండాలి, స్కూల్లో చదువుకున్న పిల్లలతో పాటు వాళ్ళ తల్లిదండ్రులకు ఆ పిల్లల యొక్క ఉపయోగకరం అన్ని రకాల పిల్లల తల్లిదండ్రులకు కలగాలని ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాం. దయచేసి మీరందరూ కూడా మీరు తల్లిదండ్రులుగా మీరు ఎంత బాధ్యత తీసుకున్నారో దానికంటే ఎక్కువ రెట్లు మరి ఉపాధ్యాయులు తీసుకుంటున్నారు. నేను ఎప్పటికప్పుడు మరి ప్రధాన ఉపాధ్యాయుల్ని, మరి సీనియర్ టీచర్లు అందరినీ కూడా నేను టచ్ చేస్తూ ఉంటాను. ఎట్లుంది చదువు, ఎట్లుంది, పిల్లల పరివర్తన ఎట్లుందని చెప్పి. దయచేసి మీరందరూ కూడా ఇంకా వచ్చే పేరెంట్ టీచర్కైనా పెద్ద ఎత్తున మీరు రావాలి. మీకు మీ పిల్లలతో ఉన్నటువంటి ఇది కూడా ప్రతిదీ కూడా మన ఉపాధ్యాయులతో మీరు పాల్పంచుకుంటే వాళ్ళకు మెరుగైన విద్య అందించిన వారు అవుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు మీ అందరినీ కలుసుకునే భాగ్యం కల్పించినటువంటి మన ప్రధాన ఉపాధ్యాయులు సుభాష్ చంద్ర రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.